ప్రజలు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే మనుషుల్ని అలా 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 ఎత్తేస్తూ ఉంటారన్నమాట. చాలా పొగుడుతూ ఉంటారు. ఏం చేస్తారు చెప్పండి? చాలా పొగుడుతూ ఉంటారు. ఒకసారి పాస్టర్ గారు కూడా కొంతమంది ప్రసంగం అయిపోయిన తర్వాత మేము అక్కడక్కడ మీటింగ్స్ వెళ్ళినప్పుడు అంటూ ఉంటారు, అద్భుతం అండి మీ ప్రసంగం అంటూ ఉంటారు, చాలా బాగా మాట్లాడేశారండి అంట అంటూ ఉంటారు. అప్పుడు పాస్టర్ గారు ఏమన్నారంటే, అలాగా అంటే నేను చాలా బాగా మాట్లాడాను అన్నమాట, నా ప్రసంగం అద్భుతం అన్నమాట అని విర్రవేయకూడదు, గర్వించకూడదు, అతిశయపడకూడదు. ఏం చేయాలంటే దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రసంగం ద్వారా దేవునికి మహిమ కలుగును గాక, ఆ పాట ద్వారా దేవునికి మహిమ కలుగును గాక, ఆ ఆరాధన ద్వారా దేవునికి మహిమ కలుగును గాక, ఆ స్తుతుల ద్వారా దేవునికి మహిమ కలుగును గాక, సాక్ష్యము ద్వారా దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇలాగున మనలను మనం తగ్గించుకోవాలి. దేవుని యొక్క నామాన్ని మనం ఏం చేయాలి? హెచ్చించాలి.